Hello friends, welcome back to our channel. Daily serial updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మరి ఇప్పుడు మన లేటెస్ట్ రివ్యూ ఏంటంటే, పార్థు భాను వీళ్ళిద్దరి మధ్య మరి ప్రేమ చిగురించిందా? అకస్మాత్తుగా చైన్ పోగొట్టుకున్న పార్థు మరి అది భానుకు దొరికిందా? అలాగే రాములోరిగా మరి భుజం వేసిన భానుమతి, సీతమ్మ వారిని ఎత్తుకున్న పార్థు, మరి వీళ్ళిద్దరి పెళ్ళి త్వరలోనే జరగబోతుందా? జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పార్థు ఇంకా భానుమతి ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది భువన. వెళ్ళి కడుగేస్తాను, మా బావతో ఏంటి ముందు నుంచి పరిచయం ఉందా అని చెప్పి అడుగుతానంటే, అలాంటి పని చెయ్యకు, మీ మామయ్య ఇప్పుడే పార్థు ఇష్టపడుతున్నాడని పెళ్లి చేసేస్తాడు, కాసేపు ఆగు, ఇవాళ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో గమనిద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటే పూలన్నీ నెత్తి మీద పడిపోయాయి, అంటే మీకు కూడా పడిపోయాయి కదా అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉండగా చైను మిస్ అయిపోతుంది పార్థుది. అయ్యో నా చైన్ లేదండి అనగానే, అవునా, అది మా అమ్మ జ్ఞాపకార్థంగా గుర్తుగా పెట్టుకున్నాను, రోజు అది అమ్మ ముందు పెట్టి దీపం వెలిగించి నాకే వేసుకుని వస్తాను, అది లేకపోతే నేను మా అమ్మను కోల్పోయినట్టే, ఆ గొలుసుంటే నేను మా అమ్మ నాతో పాటు ఉన్నట్టే అనుకుంటాను అని చెప్పి పార్థు అంటుంటే, అమ్మని ఎంత ఇదిగా ఇష్టపడుతున్నారు అంటే ఇతనికి అమ్మ లేదన్నమాట, అమ్మకి దీపం వెలిగిస్తానంటున్నారు కదా అని చెప్పి, అయ్యో పోయిందా, పదండి వెతుకుదాం అని చెప్పి, మీరు వెతకండి నేను వెతుకుతామని చెప్పి ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. ఇంకా అలా వెతుకుతూ ఉంటే అందరినీ అడుగుతూ ఉంటాడు పార్థు. ఇంకా తను కూడా అడుగుతూ ఉంటే వాళ్ళ నానమ్మ కొబ్బరికాయ చిప్ప తింటూ కనిపిస్తూ ఉంటుంది కుమారి. ఇంకా వెంటనే వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్తుంది. నానమ్మకి దొరికినా ఇచ్చే పరిస్థితే లేదు, ఎందుకంటే ఎక్కడ ఏ వస్తువు కనిపిస్తుందా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ చూస్తూ ఉంటుంది కాబట్టి కొట్టేస్తుంది. నానమ్మ దగ్గరికి వెళ్ళి ముందు ఒక రాయేసి చూద్దాం అని చెప్పి, నానమ్మ ఏంటి ఇక్కడ కూర్చున్నావు, అయినా ఆ బసబ్బాయిది పోయిందంట, నీకేమైనా దొరికిందా అని చెప్పి అనగానే, నాకేం దొరకలేదే, నా దగ్గరేం లేదు, గొలుసు నా దగ్గర లేదు అని చెప్పి బయటపడిపోతుంది. అదేంటి, ఖచ్చితంగా నీ దగ్గరే ఉంటుంది, తీ బయటికి తీ, అసలు అలా ఎలా చెప్తావు, నా దగ్గర లేదని చెప్పాను కదా, ఎందుకంటే నేను పోయింది అన్నది చైన్ అని నీతో చెప్పలేదు కదా, నువ్వే బయటపడ్డావు కదా అని చెప్పి అనగానే, సరే సరేలే, ముందు మర్యాదగా ఇస్తావా ఇవ్వవా అనే లోపల వసు వస్తుంది. ఏంటి నానమ్మ, ఏంటక్క, చూడవే ఆ బసబ్బాయి గొలుసు పోగొట్టుకుంటే నానమ్మ దగ్గర ఉంది అని చెప్పి అనగానే మర్యాదగా ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా తీసుకోండి నాకెందుకు అని చెప్పేసి ఇచ్చేస్తుంది. అయినా నేనేం కొట్టుకోలేదు, నాకు దొరికింది, నేను భగవంతుడిని అడిగాను, నాకు ఇచ్చారు అని చెప్పేసి కథలు చెప్తూ ఉంటుంది. ఏ పోవే ఇటివ్వు అని చెప్పి తీసుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పార్థు ఒకవైపు వెతుకుతుంటే సూర్య కూడా వెతుకుతూ ఉంటాడు. ఇంకా పార్థుకి నమ్మకం పోతుంది. అన్ని చోట్ల వెతికేస్తాడు. చైన్ అయితే మిస్ అయిపోయింది. ఛా, కళ్యాణం కోసం వస్తే అమ్మ గిఫ్ట్గా ఇచ్చిన చైన్ పోగొట్టుకున్నాను అని కొలను పక్కనే కూర్చుని బాధపడుతూ కొలంలో రాళ్ళు వేస్తూ దిగాలుగా చూస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరినే గమనిస్తూ ఉంటారు భువన ఇంకా శాంభవి. వాళ్ళిద్దరినే గమనిస్తూ ఉంటున్నారు. ఇంకా వెంటనే భాను పరిగెత్తుకుంటూ వెళ్ళి చూడంగానే, ఏంటి ఇక్కడ కూర్చున్నారా, చైన్ దొరకలేదా అని చెప్పి అంటుంది. అది దొరికే అవకాశం లేదు, మొత్తం ఎవరో కొట్టేసే ఉంటారు అనగానే, అవునా, అది నాకెంత సెంటిమెంటలో, అది గనక లేకపోతే నేను చాలా బాధపడతాను అని చెప్పేసి అనగానే, అయితే మీ అమ్మ జ్ఞాపకార్థం నాకు దొరికింది. ఏంటి మీకు దొరికిందా? అవును ఇదిగో అని చెప్పి తీసి చూపిస్తుంది. చాలా thanks, ఇది దొరికినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి తన రెండు చేతులు పట్టుకుని ఇంకా చాలా ఆప్యాయతగా చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటాడు పార్థు. ఇంకా వెంటనే సరే సరే మెడలో వేసుకోండి అని చెప్పేసి చెప్తుంది. మొత్తానికి మీరు పోగొట్టుకున్న జ్ఞాపకం దొరికింది కదా, సంతోషమేనా అనగానే, అవును సంతోషమే, కళ్యాణానికి సమయం అయింది, అందరూ వెళ్తున్నారు పదండి అని చెప్పి అనగానే, ఆ కళ్యాణం జరిపించేది మేమే తెలుసా అని చెప్పేసి అంటాడు. అవునా, అయితే ఇంకేం పదండి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మరి వాళ్ళ అమ్మ శారద అలా చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మా పార్థుతోనే కనిపిస్తుంది, పార్థుకి ముందు నుంచి పరిచయం ఉందా, అసలు ఇక్కడ ఎలా పరిచయం అయ్యారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇంకా వాళ్ళ నానమ్మ ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఎవరితో ఏం గొడవలు పడుతుందోనని చెప్పి పరిగెత్తుకుంటూ నానమ్మ దగ్గరికి వెళ్తుంది. ఈ లోపల పార్థు తన చైన్ కనిపిస్తే టెంకాయ కొడతానని మొక్కుకుంటాడు మనసులో. వెంటనే టెంకాయ కొనడానికి వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళంగానే టెంకాయ తీసుకుని వస్తూ ఉంటే, ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటుంది. నేను ఎక్కడికి వెళ్తాను, కళ్యాణం అయ్యేదాకా ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటుంది భాను. అయితే సరే కొబ్బరికాయ కొడదాం రండి, అయినా కొబ్బరికాయ నేనెందుకు, మొక్కుకున్నది మీరు, కొట్టడానికి మీరు, అయినా మీకు లక్ వచ్చింది కాబట్టి కొడుతున్నారు, మధ్యలో నేనెందుకు అనగానే నా లక్కే మీరు, ఎందుకంటే మీకు దొరికింది కాబట్టి నాకు వచ్చింది అని చెప్పేసి అనగానే సరే పద వెళ్దామని చెప్పేసి అంటుంది. కొబ్బరికాయ కూడా నాతో పాటు మీరు కొట్టాలి అని చెప్పి చేతి మీద కొబ్బరికాయ పెట్టి కొట్టిస్తాడు. ఇదంతా శారద చూస్తుంది. అప్పుడే భువన ఇంకా శాంభవి వస్తూ ఉంటే వాళ్ళని ఎలాగైనా తప్పించాలని వెంటనే వెళ్ళి అడ్డం పడి కొబ్బరికాయలు తీసుకురమ్మని చెప్తుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు కొబ్బరికాయ కొట్టుకుని వస్తూ ఉంటే ఇంకా వెంటనే అక్కడికి సూరి వస్తాడు. ఏంట్రా పార్థు, నీ గొలుసుంది కదా, ఎలా దొరికింది అని చెప్పి అనగానే ఇద్దరు నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే మరి పార్థు భానుకి ఒక విషయం చెప్తాడు. వాడికి చైన్ పోయిందని చెప్పాను, వెతుక్కుంటూ ఉంటాడు, వెతకని బద్దకస్తుడు ఏ పని చెయ్యడు, ఈ చైన్ అయినా వెతుకుతాడు అని చెప్పేసి చెప్పనివ్వడు. అందుకని తనకి నవ్వొస్తూ ఉంటుంది. అసలు ఏమైందిరా మీకు, ఎందుకు నవ్వుతున్నారు నన్ను చూసి అని చెప్పేసి అనగానే పద పద కళ్యాణానికి టైం అవుతుంది, అందరు పిలుస్తున్నారు అని చెప్పేసి అంటాడు. ఈ లోపల వీళ్ళిద్దరూ వస్తూ ఉంటే అక్కడ ఊరిలో ఒక పెద్ద మనిషి కనిపించి, ఏంటయ్యా ఎవరి ఈ అమ్మాయి, నువ్వు బలరాం చిన్న కొడుకు కదా అని చెప్పేసి అనగానే వెంటనే అవును అని చెప్పేసి మా మరదలు అని చెప్పేసి అంటాడు. ఏంటి మరదలా, ఆహా అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదిగో బసబ్బాయి జీపబ్బాయి, నన్ను మరదలన్నావేంటి అని చెప్పి అనగానే అవును మరి నువ్వు నన్ను బావా అని చెప్పలేదా అని చెప్పేసి అంటాడు. అదంటే ఆ రౌడీల నుంచి నేను కాపాడుకోవడానికి చెప్పాను, అంటే ఇప్పుడు కూడా నిన్ను గౌరవించడానికే చెప్పాను. ఈ ఊరిలో ఇప్పుడు ఈ నువ్వెవరో అతనికి తెలుస్తుంది, నేను చెప్పకపోతే, కాబట్టి ఎవరో ఈ అమ్మాయి ఈ అబ్బాయితో తిరుగుతుంది అని అనుకుంటారు కదా, నా మరదలంటే ఒక మాటతో పోతుంది, అందుకే నేను గౌరవించడానికి చెప్పానట్లా అని చెప్పేసి అంటాడు. ఓహో అలాగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సరే సరే పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇంకా ఇది ఇలా ఉండగా కోటి మరి పేకాట పెట్టుకుంటాడు కదా గుడి పక్కనే పెట్టుకుని వాళ్ళ ఇంటి అప్పు ఎలాగైనా తీర్చాలని చెప్పేసి అనుకుని ఓ గేముల మీద గేములు ఆడుతూ ఉంటాడు. ఇంకా అలా ఆడుతూ ఉంటే 2 గేమ్లు గెలవంగానే నమ్మకం వచ్చేస్తుంది, గెలిచేస్తాను అని చెప్పి. మూడో గేమ్లో మొత్తం పోగొట్టుకుంటాడు. ఇంకా నాలుగో గేము అవి ఆడుతూ ఉంటాడు అనుకోండి. అది అలా ఉండగా ఇంకా పక్కనే ఈ భువన ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే గుడికొచ్చిన పిల్లలు తన చుట్టూ చుట్టుముట్టంగానే విసిరికొట్టి తోసేస్తుంది. అప్పుడే అట్నుంచి వస్తుంది మన భాను. చిన్నవాళ్ళని అలా పడేయటం ఏంటి, తప్పు కదా, చెప్పాలి కానీ అని చెప్పి, ఏయ్ ఏంటి అలా పడేసావు అనగా నీకెందుకు నువ్వు వెళ్ళు అని చెప్పి అంటుంది భువన. వెళ్ళటం ఏంటి, వాళ్ళకి సారీ చెప్పు అని చెప్పేసి అంటుంది. సారీ నా నేను చెప్పను అనగానే పార్థు అప్పుడే వస్తాడు. చూడు భువన, నువ్వు చేసిందంతా నేను చూశాను, తన్ను పడేసావు కదా, సారీ చెప్పు.
తను చెప్పేది కరెక్టే అని చెప్పనగానే ఇంకా వెంటనే అక్కడికి వాళ్ళమ్మ శాంభవి కూడా వస్తుంది. అమ్మో పార్థు చూస్తున్నాడు, ఇప్పుడు కనుక చెప్పకపోతే తప్పు పట్టేస్తారని చెప్పవే చెప్పు అన్నట్టు చెప్తుంది. ఇంకా సరే అని చెప్పి సారీ చెప్పేస్తుంది. ఇంకా వాళ్ళంతా హాయ్ అని చెప్పేసి ఆనందంతో వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత పార్థు, ఏంటండి మీరు చాలా స్ట్రిక్ట్ ఏమో కదా అని చెప్పి మీ నాన్నగారు నిన్ను బాగా పెంచినట్టున్నారు, మీ నాన్నగారు కూడా చాలా స్ట్రిక్టా అని చెప్పి అడుగుతాడు. ఇంకా వాళ్ళ నాన్న కోసం చెప్పకుండా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది భాను. ఇంకా ఇది ఇలా ఉండగా పార్థుతో భాను అంటుంది, నిజంగా మీరు చాలా మంచివారు, మిమ్మల్ని తప్పుగా ఎలా అనుకుంటాను, నేనెవరో తెలియనప్పుడు పొలం గట్టు మీద నా కోసం బస్సు ఆపారు. ఆ తరువాత నా కోసం నన్ను వాళ్ళు ఏదో అన్నారని వాళ్ళ ప్రాణాలు తెగించి వాళ్ళతో పోరాడారు. అలాగే మిమ్మల్ని నేను నీళ్ళల్లో పడేశాను పాము పాము అని, అప్పుడు నా మీద మీకు కోపం రాలేదు, అందుకే మీరు మంచివారని నమ్మకం నాకు కుదిరింది అని చెప్పి అనగానే సరే సరే కళ్యాణానికి వెళ్దాం పదండి అని చెప్పి అనగానే సరే వస్తాను అని చెప్పేసి అనుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కళ్యాణానికి విగ్రహాలను తీసుకురావడానికి రమ్మంటున్నారా పార్థు అని చెప్పి సూరి చెప్పంగానే ఇంకా పంతులు గారి దగ్గరికి వెళ్తాడు పార్థు. బాబు ఒక చిన్న ఆలస్యం జరుగుతోంది బాబు, అమెరికా నుంచి ఒక అమ్మాయి రోజు హైదరాబాద్ వచ్చేది, ఆ కళ్యాణంకు వస్తుందన్నమాట. గుడి ఆనవాయితీ ప్రకారం ఆ అమ్మాయే ఈ రాముల వారిని తీసుకొచ్చేది. ఇప్పుడు ఆ అమ్మాయి రాలేదట ఏదో చిన్న సమస్య కారణంగా. మరి ఇప్పుడు ఈ రాముల వారిని ఎవరు తీసుకొస్తారని సంశయంగా ఉంది అని చెప్పి అనగానే ఓహో అదే పూజారి గారు అని చెప్పి ఆ అమ్మాయే కావాలి ఇంకెవరైనా పర్వాలేదా అనగానే మంచి మనసున్న ఏ అమ్మాయినా పర్వాలేదు బాబు అని చెప్పి అనగానే సూరికి ఇంకా పార్థు గుర్తు చేస్తాడు, బసమ్మాయి అయితే తనది మంచి మనస్తత్వం కదా అని చెప్పి అనగానే సరే అని చెప్పి వసువును ఇంకా మరి భాను అటు వెళ్తూ ఉండగా బసమ్మాయి బసమ్మాయి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి అనగానే నువ్వు పందిట్లోకి రాములోరి విగ్రహాన్ని తీసుకొస్తావా అనగానే నేనా అని చెప్పి ఇద్దరు చూసుకుంటూ అది ఎంత భాగ్యం, ఎందుకు తీసుకురాను, తీసుకొస్తాను అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇంకా వెంటనే ఇంకా భాను, పార్థు, సూరి వీళ్ళంతా విగ్రహాలు ఒక్కొక్కటి రాముల వారి విగ్రహాన్నేమో భానుకి ఇవ్వగా సీతమ్మ వారి విగ్రహం పార్థు తీసుకుంటాడు. హనుమంతుడి విగ్రహం ఏమో సూరి తీసుకోగా ఇంకా పూజారి గారు లక్ష్మణ విగ్రహం తీసుకుని ఇంకా తాళిబొట్టు తీసుకుని బయలుదేరి వస్తూ ఉంటారనమాట. ఇలా కళ్యాణానికి తీసుకువచ్చే సంఘటనలో చాలా ఆనందంగా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ఇలా ఆనందంతో సుశీలమ్మ అందరూ చూస్తుండగా శారద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే మా పార్థు బాగానే ఈ అమ్మాయితో విగ్రహం తీసుకొస్తున్నాడు, ఈ రాముల వారి సన్నిధిలో వీళ్ళిద్దరి జంట చూడముచ్చటగా ఉంది, నా కళ్ళకి దిష్టి తగిలేటట్టుగా ఉన్నారు, వీళ్ళిద్దరి పెళ్ళి జరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పార్థు కూడా సూరి చూసావా, వచ్చినప్పటి నుంచి నాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. ఈ అమ్మాయి కనిపించింది గుడిలో, తినతోనే నా వివాహం జరగాలని చెప్పి రాసి పెట్టుందేమో, అందుకే రాముల వారిని పట్టుకుంది, నేను సీతమ్మ వారిని పట్టుకున్నాము అని చెప్పేసి అనగానే అవును పార్థు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ విగ్రహాలు తీసుకొస్తూ ఉంటారు. మరి కళ్యాణానికి సర్వాంగ సుందరంగా మరి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఇలా తీసుకొస్తుంటే చూడ ముచ్చటగా చూస్తూ ఉంటారు ఇంకా బలరాము భార్య శారద. ఇంకా ఇక్కడితో ఎపిసోడ్ ఇలా ఉండగా ప్రోమోలో మనకేం కనిపిస్తుందంటే కోర్ట్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కారులో బయలుదేరదామనంగా కారుకు అడ్డంగా కొట్టుకుంటారు వచ్చి కోటి కోటి వాళ్ళ స్నేహితులు. ఇంకా బలరాంకి చాలా కోపం వస్తుంది. అసలు ఎవడ్రా వీడు, ఫస్ట్ నుంచి చూస్తున్నాను, కళ్యాణానికి మనం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అప్పుడు కూడా తల మీద బట్టలు మోసుకు వెళ్తుంటే పడైపోయాడు, ఇప్పుడు వెళ్తుంటే మళ్ళీ అడ్డం పడుతున్నాడు. అరే పార్థు, వీడిని లాగి అవతల పడేరా అని చెప్పేసి అనగానే ఇంకా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు పార్థు. ఏయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పి అనగానే కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. ఇంకా వెంటనే సూర్య అడ్డం పడతాడు. అరే ఆగు అని చెప్పి అనగానే ఏంట్రా ఆపుతున్నావేంటి, ఆ తాగుబోతు వాడు మన కారుకు అడ్డంగా వచ్చి ఎలా ప్రవర్తిస్తున్నాడో చూడు అనగానే నువ్వు ఒక నిమిషం ఆగరా, ఆ వాడెవరో కాదు, వాడి పేరు కోటి, మన భాను వాళ్ళ నాన్న అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. భాను వాళ్ళ నాన్న, ఆ అమ్మాయి అంత పద్ధతిగా అంత మహాలక్ష్మిలా ఉంది, వీడింత తాగుబోతూ పట్ట పగలే తాగి జనాలతో గొడవలు పడుతున్నాడు, ఇలాంటి వాడా అసలు అని చెప్పి ఆశ్చర్యపోయి మనిషి కాలేకపోతాడు. ఏంట్రా ఏంటి గుసగుసలు, వాడిని లేపి అవతల పడేయమంటుంటే అనగానే ఇంకా అప్పుడు బలరాం కూడా దగ్గరకు వచ్చి ఏంట్రా గొడవేంటి, అసలు ఎందుకు కొట్టుకుంటున్నారు అనగానే వీడు బోలెడంత డబ్బు అప్పు చేశాడు మా దగ్గర, ఆ డబ్బు ఇవ్వమంటే కొడుతున్నాడు, ఇప్పుడేమో పేకాట్లో ఓడిపోయాడు. ఓహో, ఈ మహానుభావుడికి పేకాట కూడా అలవాటు ఉందా, ఇన్ని అలవాట్లు పెట్టుకుని ఇద్దరు ఆడపిల్లలను పెట్టుకుని ఎలా ఉన్నాడో, ఎలా పెళ్లి చేస్తాడో అని చెప్పేసి పక్కన జనాలు కూడా వచ్చి మీ కోటిగాడు ఇల్లు వేలంపాట్లో పెట్టాడయ్యా, వీడు ఆ డబ్బుల కోసమే ఆడాడు, ఆ ఇల్లు తీసుకుంటామన్నారు అని చెప్పేసి ఊరు జనాలందరూ చెప్తూ ఉంటే ఇంకా బలరాంకి ఆశ్చర్యం వేస్తుంది. అవునా, ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఇలాంటి చెడు అలవాట్లకు బానిసయ్యావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి మనకి ఎలాగైనా సరే భాను కోటి కూతురు కాబట్టి ఆ అప్పుని నేను తీర్చుతానని చెప్పి మరి కోటి కూతుర్ని కోడలుగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా బలరాము మనసులో పెట్టుకుని మరి పార్థు బలరాములు ఈ కోటికి డబ్బులు ఇస్తానని ఒప్పుకుంటారా? అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.